సుశీల తీర్పుకు ఎదురు లేకపోవడంతో బాలు మనోజ్ రోహిణులను బయటికి లాగుతాడు గదిలో నుంచి. ఈ క్రమంలోనే బాలుపై రోహిణి ప్రభావతికి కంప్లైంట్ చేస్తుంది. హాల్లో జరిగే ఆ పంచాయతీని సత్యం హ్యాండిల్ చేస్తాడు. మా అమ్మ తీర్పే ఫైనల్, మనోజ్ వాళ్లు ఈ వారం బయటే పడుకోవాలి, కిందే పడుకోవాలి అని చెప్పడంతో ప్రభావతి కూడా ఏం చేయలేకపోతుంది. ఇక రోహిణి హాల్లో పక్కపరుస్తుంది. పడుకో మనోజ్ అంటుంది. బాలు మనోజ్ గదిలోకి వెళ్లి మీనా కోసం బెడ్ మీద కూర్చుని ఎదురు చూస్తూ ఉంటాడు తలుపు లాక్ చేసుకుని. వాడి వల్లే మనకి పరిస్థితి, నువ్వు అసలే కోటీశ్వరుడి కూతురువి, కింద పడుకునే పరిస్థితి వచ్చింది నీకు నా వల్ల అంటూ మనోజ్ ప్రేమగా మాట్లాడుతూ ఉంటే రోహిణి తాను కోటీశ్వరుడి కూతుర్ని కాదన్న విషయాన్ని తలుచుకుని తల పట్టుకుంటుంది. మనోజ్ పడుకో మనోజ్, ఈ ఒక్క వారమే మనకి సమస్య, మళ్లీ వారం శృతి రవి పడుకోవాలి కదా, అప్పుడు శృతి కింద పడుకోవడానికి ఒప్పుకోదు, తను చాలా గారాబంగా పెరిగింది కదా, తను కింద పడుకుంటుందని వాళ్ల నాన్న వాళ్లకి తెలిసినా ఊరుకోరు, సో ఈ రూల్ పోతుందిలే అని ధైర్యం చెప్తుంది. అయినా మనోజ్ నిద్ర రావడం లేదు, ఆ బాలుగడికి చుక్కలు చూపిస్తాను అని పైకి వెళతాడు. తలుపు కొడతాడు. మీనా ఏమో అని ఆత్రంగా తలుపు తీస్తాడు బాలు. నా చార్జర్ మర్చిపోయాను, తీసుకోవాలి అని గదిలోకొచ్చి కాసేపు వెతికి టైం వేస్ట్ చేసి చార్జర్ తీసుకొని పోతాడు. మళ్లీ కింద నుంచి పైకొచ్చి బాలు ఉన్న గది తలుపులు కొట్టి నాకు ఇష్టమైన పిల్లో కావాలి, అది లేకపోతే నాకు నిద్ర పట్టదు అని బాలుని డిస్టర్బ్ చేస్తాడు. అప్పుడు కూడా మనోజ్ తలుపు కొడుతుంటే మీనా అని ఆశపడతాడు. మళ్లీ పిల్లో తీసుకుని కిందకెళతాడు మనోజ్. మళ్లీ వెళతాను, ఆ బాలుగాడికి నిద్ర లేకుండా చేస్తాను అంటాడు మనోజ్ రోహిణితో. వద్దు మనోజ్, మళ్లీ బాలు కొట్టినా కొడతాడు అని అంటుంది. అయినా వినకుండా వెళతాడు మనోజ్. ఈసారి మనోజ్ తలుపు బాదుతుంటే బాలు వేగంగా తలుపు తీయడంతో మనోజ్ దూసుకొచ్చి బాలు మీదే పడతాడు. ఇద్దరూ కలిసి మంచం మీద పడతారు. ఆ సీన్ భలే కామెడీగా ఉంటుంది. మనోజ్ను దూరంగా తోసేసి మళ్లీ ఏంట్రా అంటాడు. దుప్పటి అనగానే బాలు మొత్తం మంచం మీద ఉన్న అన్ని దుప్పట్లో చుట్టబెట్టేసి తీసుకుపోరా అని తోసేస్తాడు. ఇక మనోజ్ రగిలిపోతూ బయటికెళ్తాడు. మనం అర్జెంటుగా ఇల్లు కొనుక్కోవాలి రోహిణి, మనకంటూ ప్రత్యేకమైన గది ఉండాలి కదా పడుకోవడానికి అని అంటాడు. ఎక్కడ ఇల్లు కోసం తన తండ్రిని డబ్బులు పంపించమంటాడో అని భయపడిన రోహిణి, మనోజ్ ఇప్పుడే మనం బిజినెస్ స్టార్ట్ చేశాం, ఇప్పుడే ఇల్లేంటి, పడుకో మనోజ్ అని తాను నిద్రపోతుంది. కానీ మనోజ్ మాత్రం నిద్రపోడు, అటు ఇటు తిరుగుతాడు. ఇంతలో ప్రభావతి వాటర్ కోసం వస్తే, అమ్మా నేను బిజినెస్ చేయబోతున్నాను, ఈ టైంలో నిద్ర లేకపోతే నేనెలా ఉదయాన్నే వర్క్ చేసుకోవాలి, ఆ బాలుగాడిలో గేర్ మార్చడం కాదు కదా, నాకు చాలా బుర్ర పెట్టాలి, నిద్ర లేకపోతే ఎలా అని తెలివిగా మాట్లాడతాడు. ఈ వారం రోజు భరించరా చాలు, ఏదో ఒకటి చేద్దాం, పాపం కోటీశ్వరుడి కూతురే ఈ ఇంట్లో నేల మీద పడుకుంది, పడుకోరా అని రోహిణి గురించి మాట్లాడి మనోజ్కు సర్ది చెప్పి వెళ్లిపోతుంది ప్రభావతి. ఇక మనోజ్కి మాత్రం రాత్రి రాత్రంతా నిద్ర పట్టదు. మరోవైపు మీనా వెళ్లి తలుపు కొడితే మనోజ్ అనుకుని బాలు ఆవేశంగా తలుపు తీస్తాడు. తీరా చూస్తే మీనా ఉంటుంది. మీనా చేతిలో చాప దిండు ఉంటాయి. ఈ గదిలో బెడ్డుంది మీనా అని బాలు అంటే, అది మన బెడ్ కాదు, ఆడపిల్లకు పడుకునే మంచం తినే కంచం కూడా మ్యాటరే, నాకీ మంచం మీద పడుకోవడం ఇష్టం లేదు, మీరు కావాలంటే పడుకోండి అనడంతో బాలు కూడా కిందే పడుకుంటాడు. మీనాను గుండెలపై పడుకోబెట్టుకుని ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక మరునాడు ఉదయాన్నే తినే సమయంలో మనోజ్ కునుకుపాట్లు పడుతూ ఉంటే బాలు ఆట పట్టిస్తాడు. మళ్లీ రోహిణి మనోజులు తమ రూమ్ గురించి, హాల్లో తమ కష్టాల గురించి చెప్తారు తప్ప బాలు మీనాలపై జాలిగా ఏం మాట్లాడరు. ఇక కమింగ్ అప్ లో Manoj furniture shop opening scene ఆకట్టుకుంటుంది. ఆ వివరాలు తర్వాయి భాగంలో చూద్దాం.